Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ మరో అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. వీరందరికీ పూర్తిగా రుణమాఫీ చేస్తూ తాజాగా వీరి ఖాతాలో 33 కోట్లనైతే రిలీజ్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని సీఎం రేవంత్ రెడ్డి గారు చేనేత కార్మికులకు మరో అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చారు. చేనేత కార్మికులపై ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు వారికి రుణమాఫీకి సంబంధించి తాజాగా తెలంగాణ ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. మరి ఎవరెవరికి రుణమాఫీ జరగనుంది, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా చేనేత కార్మికులైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ నిధులను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 33 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ చేనేత జౌలు 33 కోట్లు విడుదల చేస్తూ చేనేత జౌలు శాఖలోని చేనేత కార్మికులకు రుణమాఫీని అయితే అమలు చేస్తుంది. ఇక చేనేత కార్మికుల లబ్ధిదారుల రుణమాఫీని నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఈ నిధులపై హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్స్ ఎక్స్పోర్ట్ కమిషనర్కు పూర్తి అధికారాలు అయితే ఇచ్చారు. చేనేత కార్మికులు అనేక సంవత్సరాలుగా ఆర్థిక కష్టాలను, అప్పుల భారాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ 33 కోట్ల రుణమాఫీతో వారి ఆర్థిక బాధలను పోగొట్టడమే కాకుండా వారి వృత్తికి మరో కొత్త వారి వృత్తిని నిలబెట్టడానికి ఒక కీలకమైన అడుగుగా పడింది. అలాగే ఈ రుణమాఫీతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాల పట్ల తమకున్న నిబద్ధతను మరోసారి చాటుకుంది. గతంలో రైతులకు సైతం ఈ విధంగా రుణమాఫీ చేసింది. ఇప్పుడు తాజాగా చేనేత కార్మికులకు కూడా రుణమాఫీ చేయడంతో గ్రామీణ వ్యవస్థను మరింత బలోపేతం చేసింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర సర్కార్ అనేక విధాలుగా సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజలకు ఎంతో సాయం చేస్తుంది. ఫ్రెండ్స్, మీకు కూడా చేనేత రుణమాఫీకి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు పడి ఉంటే ఎంత పడ్డాయో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.